ఈరోజు లైవ్‌లో చాలా అంటే చాలా ఎక్కువగా మనకి వినిపిస్తున్న మాటలు, కనిపిస్తున్న జంట ఎవరైనా ఉన్నారంటే అది తనూజ అండ్ కళ్యాణ్ అనమాట. అయితే తనూజ, కళ్యాణ్ విషయంలో ఏం జరిగిందంటే ఇవాళ మార్నింగ్ నుంచి కూడా తనూజ, కళ్యాణ్ మధ్య చాలా పెద్ద రచ్చ జరిగింది ఫ్రెండ్స్. నిజం చెప్పాలి అంటే ఊహించని రచ్చనే చెప్పుకోవాలన్నమాట. అయితే మ్యాటర్ ఏమైందంటే పొద్దున్న కళ్యాణ్ నా యాక్చువల్లీ నైట్ నాకు 2 చపాతీస్ సరిపోలేదు, రైస్ ఉంటే ఇవ్వండి అని చెప్పేసి కళ్యాణ్ ఒక పాయింట్ రైస్ చేశాడు. అలాగే సాయి శ్రీనివాస్ ఇంకా సంజన గారు ఇలా రకరకాల మంది మాకు 2 చపాతీస్ సరిపోలేదు ఇంకా కావాలి అని చెప్పేసి అడగడం జరిగిందనమాట. సో ఆ పాయింట్ని బేస్ చేసుకుని మార్నింగ్ కళ్యాణ్ ఇమాన్యుల్ని తనూజాని అడిగాడు. ఎందుకంటే తనూజ రేషన్ మేనేజర్, ఇమాన్యుల్ కెప్టెన్. వీళ్ళిద్దరు కలిసి దివ్యాని పిలిచారు. సో అక్కడ వాష్రూమ్ ఏరియాలో ఒక డిస్కషన్ జరిగింది. ఆ టైంలో బయట ఉన్న మాధురి గారి దగ్గర కొద్దిగా తనూజ అయితే కోపంగా బిహేవ్ చేసింది. దాంతో ఆవిడ అడిగి నేను భోజనం చేయనని ఆవిడ కూర్చుంది. అయితే నెక్స్ట్ ఏం జరిగిందంటే తనూజకిను కళ్యాణ్కి మధ్య చాలా పెద్ద గొడవ చోటు చేసుకుంది. అయితే ఆ గొడవ అంటే గొడవ కూడా కాదు, డిస్కషన్, హీటెడ్ డిస్కషన్ అంటారు చూసారా, అలా అన్నమాట. అయితే ఆ తర్వాత అంటే వీళ్ళిద్దరి మధ్య అసలు డిస్కషన్ జరిగింది ఏంటి అంటే ఇక్కడ వీళ్ళు ఏం జరుగుతుందంటే మధ్యాహ్నం ఇప్పుడు వీళ్ళు 2 పూట్ల అంటే మార్నింగ్ అండ్ మధ్యాహ్నం అన్నం తింటున్నారు, నైట్ చపాతీలు తింటున్నారు. చాలా మంది మార్నింగ్ 3.5 కప్స్ పెట్టిన తర్వాత మార్నింగ్ మిగిలిన అన్నం కానీ మధ్యాహ్నం మిగిలిన అన్నం కానీ రాత్రికి తినట్లేదంట. చద్దన్నం మాకు వద్దు, మాకు చల్లగా అయిపోతుంది అనుకుంటున్నారు. ఓవెన్ ఉంది కదా, వేడి చేసుకుని తినచ్చు కదా. ఇంట్లో కూడా మనం అన్నం మిగిలిందనుకోండి కొంచెం పక్కన పెట్టుకునో వేడి చేసుకునో లేకపోతే మరుసటి రోజు నిమ్మకాయ పిండుకునో పులిహోర చేసుకుని తింటాం. అలాంటిది బిగ్ బాస్ హౌస్లో పొద్దున్న చేసిన అన్నం మధ్యాహ్నానికి సద్దన్నం అయిపోతుంది అనుకోవడం తప్పు. అయితే తనూజ అంది అలా ఫీల్ అయ్యి వాళ్ళు ఎవరు తినటం లేదు, అందుకని మేము తక్కువ రైస్ పడేస్తున్నాము, అక్కడే రైస్ మిగులుతుంది, ఇంకా నేను ఏం చేయాలి అని చెప్పేసి అని బాధపడింది అనమాట. యాక్చువల్లీ తనూజ రేషన్ మేనేజర్ అయినప్పటి నుంచి వామ్మో గొడవలే గొడవలు, డిస్కషన్సే డిస్కషన్స్. అంతకు మునుపు మాధురి అండ్ యాక్చువల్లీ రేషన్ మేనేజర్గా దివ్య కూడా బాగానే చేసింది. దివ్య ఉన్నప్పుడు స్ట్రైట్ అవే అరుపులు కేకలే. కానీ తనూజ ఉన్నప్పుడు ఏంటంటే ఇష్యూ మీద ఇష్యూ, ఇష్యూ మీద ఇష్యూ, ఇష్యూ మీద ఇష్యూ వస్తుంది. నిన్న మనం ఆల్రెడీ సంజన తనూజ మధ్య ఇష్యూ చూసాం. ఈరోజు తను లైవ్లో అయితే తనూజ అండ్ మాధురి గారి ఇష్యూ, ఇప్పుడు లేటెస్ట్గా తనూజ కళ్యాణ్, తనూజ శ్రీజ, ఇలా అన్ని తనూజ జుట్టే తిరుగుతున్నాయి అనమాట. అయితే ఇతను ఏమంటాడంటే, అంటే యాక్చువల్లీ మ్యాటర్ ఏం జరిగిందంటే కళ్యాణ్ ఏమన్నాడంటే నేను ఒక్కడనే కాదు చాలా మంది రైస్ చేశారు వాయిస్ అంటే, అప్పుడు తనూజ అంటుంది నేను ఇమాన్యుల్ని అడిగితే ఇమాన్యుల్ ఒక్కడే చెప్పాడు అంటుంది. అంటే రాత్రి కాదు పగలు నువ్వు ఒక్కడివే రైస్ చేసావని చెప్పాను అంటున్నాడు ఇమాన్యుల్.
కానీ కళ్యాణ్ మాట్లాడుతుంది నైట్ టైం గురించి. మీకు అర్థమైంది కదా! అయితే ఆల్రెడీ పాపం పవన్ డెమోనును దివ్య పొద్దున్నుంచి రాత్రి వరకు నుంచునే ఉంటున్నారు ఫ్రెండ్స్. పాపం వాళ్ళు కూడా టాస్క్‌లు ఆడాలి, వాళ్ళు కూడా పని చేసుకోవాలి కదా! అయినప్పటికీ కూడా అక్కడున్న వాళ్ళు మాకు అది కావాలి, మాకు ఇది కావాలి, మాకు కోడిగుడ్లేయండి, మాకు మసాలా ఆమ్లెట్ వేయండి అంటున్నా కూడా పాపం పవన్ డెమోన్, దివ్య ఇద్దరు పని చేస్తున్నారు. ఈవెన్ తనుజ కూడా వాళ్ళకి హెల్ప్‌ఫుల్‌గానే ఉంది. కానీ మధ్య మధ్యలో కొంతమంది వచ్చి మాకు అవి కావాలి, ఇవి కావాలి అని కొంతమ్మ కోరికలు కోరారనుకోండి, అసలు అది ఎవ్వరు తీర్చడం కష్టం అనమాట. అయితే ఏమైంది, ఇంకా కళ్యాణ్ తనుజ మధ్య డిస్కషన్ ఏంటంటే కళ్యాణ్ అన్నాడు, నేను ఏమనలేదు, నేను జస్ట్ 2 చపాతీలే కదా వచ్చాయి, 2 చపాతీలు పెట్టడం తప్పు కాదు, ఎందుకంటే అక్కడ పిండి ఉంటేనే మీరు అలా ప్లాన్ చేస్తారు. కానీ నేను చెప్పేది ఏంటంటే మీరు ఇవాళ నుంచి 2 చపాతీలే వస్తాయి మాకు అని చెప్పడం తప్పు అంటూ చెప్పడం జరిగింది. మీకు ఇక్కడ ఈ ఫోటో ఎందుకు పెట్టానంటే, ఈ గిన్నె ఉంది కదా రైస్ కుక్కర్ గిన్నె, ఈ గిన్నె మొత్తంలో 3.5 కప్పులు పడుతున్నాయి రైస్. ఓకే, ఉడికి ఆ గిన్నె అంత వస్తుంది. ఆ 3.5 కప్పులే మొత్తం 13 మంది తినాలి. అయితే దానిలో కూడా అన్నం మిగులుతుందంట. మరి ఎందుకు మిగులుతుందో తెలియట్లా. మరి ఏం తింటున్నారో వీళ్ళు. ఇప్పుడు మామూలుగా ఈ అన్నం ఎవరికి సరిపోతుందంటే మన ఇంట్లో ఒక 5-6 సరిపోతుంది. అలాగా మిగిలిందనమాట. సో ఇక్కడ ఏమైందంటే తనూజ దగ్గరికి వెళ్ళి అలా కాదు, అన్నం మిగిలితే నాకు పెట్టు, నేను తింటాను కదా అంటే, నువ్వు తింటావు సరే, కానీ తినేవాళ్ళు అసలు తినటం లేదు, మాకు మా మిగిలిన అన్నం పెట్టద్దు అంటున్నారు, మిగిలిన అన్నం తినకుండా ఎలా ఉంటుంది? నేనప్పుడు ఏమనుకుంటున్నానంటే తనూజ కానీ ఇప్పుడు మిగతా వాళ్ళు చాలామంది మాకు రైస్ సరిపోలేదు, రైస్ సరిపోలేదు, భోజనం సరిపోలేదు అన్న బదులు ఆ అన్నాన్ని శుభ్రంగా చక్కగా ఓవెన్లో పెట్టుకుంటే పువ్వులా వచ్చిద్ది కదా. ఆ అన్నం చక్కగా కూర ఏదో ఒకటి వేసుకోవచ్చు కదా, అక్కడ ఏదో ఒకటి ఉంటుంది కూర లేదంటే కొద్దిగా ఉప్పు కారం నూనె కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకున్నా కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. అక్కడ వెల్లుల్లి కారం వేసుకుని తినచ్చు. వీళ్ళకి సోకరాలు ఎక్కువయ్యాయి. అది వీళ్ళేంటంటే తనూజ మీద రుద్దుతున్నారు. నేను ఇవాళ వెజిటేబుల్స్ కూడా చూశాను ఫ్రెండ్స్, చాలా వెజిటేబుల్స్ పంపిస్తున్నాడు బిగ్ బాస్. మరి వీళ్ళకి ఎక్కడ తేడా వస్తుందో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళకి జంక్ ఫుడ్ కావాలని అలా ఫీల్ అవుతున్నారా, లేదంటే రైస్ సరిపోలేదని అలా ఫీల్ అవుతున్నారా అనేది ఇవాళ లైవ్ చూసిన తర్వాత నేనే కన్ఫ్యూజన్లో పడ్డా. అసలు మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా ఆ ఫుడ్ గురించినే గొడవలు. కళ్యాణ్ ఏమో మీరు చేసిన తప్పు కాదమ్మా, కాకపోతే ఒక మాట చెప్పండి అన్నాం, తప్పైపోయింది. ఇక తనూజాకి ఏమైందంటే ఒకళ్ళేమో నా మీ ఫుడ్ విసిరేస్తారు, ఇంకోళ్ళు భోజనం మానేస్తారు, ఇంకొకళ్ళు వచ్చి రేషన్ మేనేజర్కి బాధ్యత లేదా అంటారు, ఇంకొకళ్ళు వచ్చి నా పేరు పెరగకుండా ఏ కర్రీ కావాలి, ఏ అది కావాలి అంటున్నారు, నేనేం చేయగలను, నేను ఎంతవరకు చేయగలను అని చెప్పేసి అంటుందన్నమాట. సో ఆ రకంగా కనుక చూసుకున్నట్టయితే తనూజ విషయంలో అలా జరిగింది.